తంగళ్ళపల్లి మండలం దేశాయపల్లె గ్రామ శివారులో ఈరోజు సారంపల్లి రెవెన్యూ పరిధిలోని దేశాయపల్లె గ్రామంలో రైతులందరితో కలిపి మూడు వందల ముప్పై ఎనిమిదో సర్వే నెంబర్లో అనాదిగా తాతల తండ్రుల కాలం నుండి ఏదైతే సాగు చేసుకుంటున్నారో ఈ ప్రాంతంలో నీళ్లు లేకుండా మెట్ట పంటలు వేసుకుంటూ వాళ్ళు కాలం తీసుకుంటూ వాళ్ళ జీవనాన్ని కొనసాగిస్తున్నారు. వారు గత ప్రభుత్వంలో ఉన్నప్పుడు కేటీఆర్ గారు ఈ ప్రాంతానికి ప్రాతినిధ్యం వహిస్తున్నప్పుడు అప్పుడున్న అధికారుల వద్దకు కలెక్టర్ గారు కావచ్చు, ఆర్డీఓ గారు కావచ్చు, ఎంఆర్ఓ పలుసార్లు దరఖాస్తులు చేయండి, మా ఈ భూములు మాకు సొంతం చేయండి అని చెప్పి వందల సార్లు వాళ్ళు రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. వారిని పట్టించుకున్న పాపాన కూడా పోలేదు. ఈ మెయిన్ ఈ రోజు మేమందరం కాంగ్రెస్ పార్టీ నాయకులమైనప్పటికీ కూడా, అధికారంలో కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పటికీ కూడా రైతు బంధు ద్వారా, ఈ రైతు భరోసా ద్వారా గత ప్రభుత్వం ఎంత దోపిడీ చేసింది, కేటీఆర్ గారి నాయకత్వంలో ఈ ప్రాంతంలో ఎంత దోపిడీ జరిగిందని చెప్పి ముఖ్యంగా ఈ ప్రాంత రైతాంగానికి, తెలంగాణ సమాజానికి తెలియజేయాల్సిన ఉద్దేశంతోనే ఈ రోజు ఈడ రైతులందరితో కలిపి ఈ రోజు పాత్రికేయ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. సుమారు ఈ సర్వే నెంబర్లో ఐదు వందల యాభై ఎకరాల ప్రభుత్వ భూమి ఉంటే ఇందులో ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు రెండు వందల ఎకరాలు తీసుకోవడం జరిగింది. అలాగే ఒక అరవై ఎకరాల దాకా సుమారు ఈ గ్రామస్తులు వాళ్ళు జీవనోపాధి కోసం సాగు చేసుకోవడం జరుగుతూ ఉంది. అయితే ఏదైతే మిగులు జాగా ఉందో ఆ మిగులు జాగాలో సుమారు ఒక అరవై మంది గుర్తు తెలియని వ్యక్తులు, ఈ గ్రామాలకు సంబంధం లేని వ్యక్తులు, ఈ ప్రాంతం కాని వ్యక్తులు కేవలం ఆ రోజు కేటీఆర్ గారు, కేసీఆర్ గారు ఇచ్చే రైతు బంధు ఆశపడి అప్పుడున్న జిల్లా కలెక్టర్ గారు కావచ్చు, లేకపోతే ఆర్డీఓ గారు కావచ్చు, వాళ్ళందరూ కమిషన్లకు కకృతి పడి వాళ్ళ వాళ్ళకున్న ఏదైతే అధికారాలు ఉన్నాయో అటు అధికారాలను నిర్వీర్యం చేస్తూ ప్రజాస్వామ్యాన్ని కూని చేసే విధంగా, ఇక్కడ ఉన్న రైతుల నోట్ల మట్టి కొట్టే విధంగా దళితులను చూడకుండా బడుగు బలహీన వర్గాలకు ఇచ్చే భూములను వేరే వాళ్ళకిచ్చి సుమారు ఒక ఎకరానికి లక్ష అంటూ, మరొక చోట రెండు లక్షలు అంటూ ఈ విధంగా ప్రభుత్వ భూములు అన్యాక్రాంతం కావడానికి ఆ రోజు ప్రభుత్వంలో ఉన్న పెద్దలు కేటీఆర్ గారు కావచ్చు, అక్కడ ఉన్న కలెక్టర్ గారు కావచ్చు, ఈ విధంగా చేయడం వల్ల సుమారు ఈ తంగళ్ళపల్లి మండలంలో కావచ్చు, రాజన్న సిరిసిల్ల జిల్లాలో కావచ్చు, వందల ఎకరాలు ఈ రోజు అన్యాక్రాంతమైనది, కబ్జాకు గురైనని చెప్ప చెప్పడానికి కోసమే ఈ రోజు మోకా మీదకి రావడం జరిగింది. ఈ ప్రాంతంలో ఈ గ్రా కాస్తుకుంటున్న రైతులందరూ కలిసి ఇక్కడే ఉన్నారు, వాళ్ళందరూ ఇక్కడే జీవనం కొనసాగిస్తున్నారు. కానీ ఈ రోజు రైతు బంధు తీసుకుంటా ఉంటే ఒక్కొక్కరి పేరు మీద సుమారు నాలుగు ఎకరాల నుండి ఆరు ఎకరాలు వారు ఈ రోజు రైతు బంధు తీసుకోవడం జరుగుతూ ఉంది. ఈ విధంగా రైతు బంధును వాళ్ళు ఎన్ని కోట్ల రూపాయలు ప్రభుత్వానికి కావచ్చు, ఇటు ప్రజా ధనం కావచ్చు, ఎంత నిర్వీర్యమైందో అనడానికి ఇది సాక్ష్యంగా చూపించడానికి ఈ రోజు మేము ఇక్కడికి రావడం జరిగిందని తెలియజేస్తా ఉన్నాం. ఈ రోజు కొంతమంది బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కొంతమంది బీజేపీ పార్టీ నాయకులు కారు గ్యారెంటీలో భాగంగా మీరు అమలు చేయడం లేదు, రేవంత్ రెడ్డి గారు పట్టించుకోవడం లేదు, ఇక్కడ ఉన్న మంత్రి పొన్నం ప్రభాకర్ గారు ఇవన్నీ ప్రభుత్వం నుంచి వీళ్ళు ఎవరు పట్టించుకోలేరు, రైతు భరోసా ఇవ్వడం లేదు, రైతులను పట్టించుకుంటలేరు అని చెప్పి ఈ రోజు ఎగతాళి చేసుకుంటూ కారు కూతలు పిచ్చి కూతలు కూసుకుంటూ ఈ రోజు ప్రజలను తప్పుదోవ పట్టించే విధంగా ఈ రోజు వాళ్ళ మాటలు కొనసాగుతా ఉన్నాయి. వాళ్లకు బేషరతుగా ఈ రోజు ఇదే వేదిక నుండి వాళ్ళందరినీ హెచ్చరిస్తా ఉన్నాం. గత ప్రభుత్వంలో మీరు చేసిన తప్పులు, గత ప్రభుత్వంలో మీరు దోసుకున్న ప్రజాధనాన్ని కక్కిచ్చే విధంగా రేవంత్ రెడ్డి గారి పాలన, మా పొన్నం ప్రభాకర్ గారి గౌడ్ గారి సూచన మేరకు ప్రభుత్వ పెద్దలందరూ ఏదైతే గత ప్రభుత్వం అన్యాక్రాంతమైన భూములు ఉన్నాయో వాటిని అన్నింటినీ వెలికితీసి పేద ప్రజలకు అండగా ఉండాలని, బడుగు బలహీన వర్గాలకు ఉండాలని చెప్పి సాగుకు యోగ్యమైన భూములు ఎవరైతే రైతు నిజంగా పంట వేసుకొని తన పంటకు ఏవైతే అవసరాలు ఉంటే అట్టి అవసరాలకు మాత్రమే ఈ రోజు రైతు భరోసా ఇవ్వాలని చెప్పి ప్రభుత్వ పెద్దలు అందరూ రైతాంగ సలహా మేరకు ఈ రోజు ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది.
నానా నానా ఈ వీడియో కనుక నచ్చితే అగ్గిపెట్టి ఒగ్గుపెట్టి కోడి కొంగ లైక్ షేర్ సబ్స్క్రైబ్.
అయ్య బాబోయ్, సబ్స్క్రైబ్ అట చేసేయి, నువ్వు సబ్స్క్రైబ్ చేసేయి.
పక్కనే ఉన్న గంట కూడా కొట్టండి రా, అప్పుడే మా వీడియోలు డైరెక్ట్ గా మీ ఫోన్లోకి వచ్చేస్తాయి.
అయ్య బాబోయ్, ఫోన్లోకి వచ్చేది అట, వేసేయి నువ్వు వేసేయి.